Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29వ వాక్యాన్ని చదువుదాం. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29వ వాక్యాన్ని చదువుదాం. నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివిన ఈ వాక్యాన్ని మనము గమనించినప్పుడు నా మాట అగ్ని వంటిది కాదా? నా దేవుని బిడ్డలారా, మరి ఎవరి మాట అగ్ని వంటిది అని మనం ఆలోచించినప్పుడు నా దేవుని బిడ్డలారా, దేవుని మాట అగ్ని వంటిదంటండి. నిజమే నా దేవుని బిడ్డలారా, మరి ఆయన మాట మనలను దహిస్తుందండి, మనలో ఉన్న పాపమును దహిస్తుందండి, మనలో ఉన్నటువంటి పాత రోత జీవితాన్ని దహించి వేస్తుందండి. నా దేవుని బిడ్డలారా, మనలో ఉన్నటువంటి మరి ప్రతి అపరాధమును, ప్రతి ఒక్క వ్యర్థమైనటువంటి వాటిని ఆయన వాక్యము, ఆయన మాట దహించి వేసేది. హల్లెలూయా. అందుకనే పరిశుద్ధ గ్రంథం అంటుంది ఆయన మాట అగ్ని వంటిదని. అంతేకాదండి, బండను బద్దలు చేయు సుత్తి వంటిది దేవుని యొక్క మాట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, బండను బద్దలు చేసే సుత్తి వంటిది. చూడండి, ఆయన మాట మరి ఎంత పెద్ద బండరాయి లాంటి హృదయాలనైనా, ఎంత కఠినమైనటువంటి మనసులనైనా, ఎంతగా మరి ఆరితేరిపోయినటువంటి కొంతమందిని మనం గమనించినప్పుడు నా దేవుని బిడ్డలారా, అసలు దేవుని వాక్యానికి సులువుగా లోబడరండి. ఎంతగైనా సరే, వాళ్ళకి ఎన్ని మాటలు చెప్పినా సరే, ఎంత మంచిగా వారితో మాట్లాడినా సరే దేవుడు లేడు అని చెప్పేవాళ్ళు లేకపోలేదు. అంతేకాదండి, దేవుడుంటే చూపిండి నాకు అని ఒక బుద్ధిహీనతతో మాట్లాడే వాళ్ళు ఉన్నారండి. నా దేవుని బిడ్డలారా, ఎంతగా దేవుడు వాళ్ళని రక్షిస్తున్నప్పటికీ, కాపాడుతున్నప్పటికీ కూడా ఆ వివేచన వారికి ఉండదండి. అందుకనే మనం గమనించినప్పుడు అటువంటి వారు ఎప్పుడు మారుతారు? అటువంటి హృదయము కలిగిన ఆ కఠినమైనటువంటి హృదయాలు ఎప్పుడు మారుతాయి అని అంటే వాక్యం అంటుంది, బండలను బద్దలు చేసేది ఆయన మాట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, బండ వలె మారిపోయిన వాళ్ళ హృదయాలు, బండ వలె కఠినపడిపోయినటువంటి వాళ్ళ యొక్క జీవితాలను ఆయన వాక్యమట బద్దలు చేస్తుందట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, గమనించండి, మరి పౌలు సౌలుగా ఉంటున్న దినాలలో ఎంత మూర్ఖుడో, ఎంత భయంకరమైనటువంటి వ్యక్తి మనం చూసామండి. కానీ ఎప్పుడైతే ప్రభు దమస్కు మార్గంలో సౌలా అని పెట్టి అతని పేరు పెట్టి పిలిచాడో అతని జీవితం మారిపోయిందండి. నా దేవుని పిల్ల, ఈ రోజున ఎంతోమంది ఈ లోకములో ఇదిగో మరి పాడైపోతున్న వాళ్ళు ఉన్నారు. మూర్ఖతనముతో మరి యేసయ్యను నమ్ముకొనక ఎంతోమంది కూడా నశించిపోతున్నారండి. వారందరితో కూడా దేవుడు మాట్లాడాలి. హల్లెలూయా. నా దేవుని పిల్లారా, వాళ్ళ బండలాంటి హృదయాలు బద్దలు చేయబడాలి. వాళ్ళందరూ కూడా ఇదిగో సన్నిధికి రావాలి. కనుక నా దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రార్థన చేద్దాం. అటు కృప మన దేవుడు మనకిచ్చినట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవానికి స్తోత్రములు. ఉదయకాలమందునైనా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. ఎంతమంది అయితే ఈ మాటలు వినుచున్నారు, వారి కుటుంబాలలో అయితే మీ నా ప్రభా, వాళ్ళ జీవితాలలో అయితే మీ నాయనా అయ్యా, ఇదిగో నీ మాట నా ప్రభా వాళ్ళలో కార్యసిద్ధిని జరిగించమని దేవా కృపనేమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడై ఉండును కాక.